నాగరాజు గురువారికి నమస్కారం సార్. నా పేరు సవరణ, మన్నాపురం గ్రామము, ధరూరు మండలం, గద్వాల జిల్లా. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంలో ఇవాళ పిప్పాయకు కొట్టడం జరుగుతుంది. పిప్పాకి కషాయంలోకి చింతపలమాకు, ఉత్తరేణి ఆకు ఇవన్నీ ఇవి రెండు కలిపి బాగా మెత్తగా రుబ్బడం జరిగింది. పిప్పాకు ఇంతకుముందే 5 రోజుల కిందనే రుబ్బి మెత్తగా రెడీ చేయడం జరిగింది. ఇవి తమలపాకులు, ఇవో కిలా. ఇవన్నీ జీవామృతము, నీమాస్త్రము అన్నీ కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. బొప్పాయి, మునగకి చేయడం జరుగుతుంది ఇవాళ. ధన్యవాదాలు సార్. నాగరాజు గురువు గారికి నమస్కారం సార్. నా పేరు సవరణ, మన్నాపురం గ్రామము, ధరూరు మండలం, గద్వాల్ జిల్లా, జోగులాంబ. ఈరోజు బుధవారం 2వ తారీఖు 7వ నెల 2024. ఈరోజు పిప్పాకు తెంపుక రావడం జరిగింది. 3 కిలోలు తూకం వేయడం జరిగింది. ఇది బాగా మెత్తగా రుబ్బడం జరుగుతుంది. పుల్లటి మజ్జిగ ఒక పెట్టినాము, ఒక 6 లీటర్లు. కూరగాయలకి, మునగకి అన్నిటికీ ఒకసారి చేయడం జరుగుతుంది. ఇవి మైసూర్ మల్లిక వడ్లు నిల్వ చేయడం జరిగింది. ఆ డ్రమ్ములు ఆవు మూత్రం.
జీవామృతం, ఘనజీవామృతంతోనే పండించడం జరుగుతుంది. వరి కానీ కూరగాయలు కానీ అన్ని విధాలు న్యాచురల్గానే పండియడం జరుగుతుంది.